సచివాలయ సిబ్బందికి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సచివాలయ సిబ్బంది ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఒక్క ఉద్యోగిని కూడా తీసి పారేయం అని. అంటే ఒక రకంగా ఎవరిని తొలగించం, కాకపోతే మారుస్తాం, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, అంతే. ఈ రేషనలైజేషన్ ఏదైతే ఉందో అందులో భాగంగా తాజాగా గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులు ఎవరిని తొలగించం, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటూ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. సచివాలయాల సంఖ్యను తగ్గించే ఆలోచన కూడా ప్రభుత్వానికి లేదు అన్నారు. రేషనలైజేషన్ ఉద్యోగులు ఆందోళన చెందాల్సిన పని లేదు అన్నారు. పని విభజన శాస్త్రీయంగా చేయాలన్నదే ప్రభుత్వ ఉద్దేశం. పని భారం తగ్గించేలా రేషనలైజేషన్ ఉంటుంది. ఇది క్లారిటీ ఇచ్చారు. అంటే ఒక రకంగా సచివాలయాల ద్వారా రియల్ టైంలో ప్రజలకు మరిన్ని మెరుగైన సేవలు అందించే విధంగా వాటిని తీర్చిదిద్దుదాం. ఇందుకోసం సచివాలయాలను ABC కేటగిరీలుగా విభజించాం. ఆ ప్రకారం సిబ్బందిని సర్దుబాటు చేస్తాం. 2500 జనాభా గల గ్రామ సచివాలయంలో 6 సిబ్బందిని, 2500 నుంచి 3000 వరకు జనాభా పరిధిలో ఉన్న సచివాలయాల్లో 7, 3000కు ఆ పైన జనాభా గల సచివాలయాల్లో 8 మంది సిబ్బందిని ఉండేలా విభజించారు. ఇదే ABC అన్నమాట. సో ఇప్పుడు క్లస్టర్ విధానం అనుసరిస్తున్నారు పూర్తిగా. అందుకు అనుగుణంగానే సిబ్బందిని సర్దుబాటు చేస్తున్నారు. అందుకే బదిలీలు కూడా చేస్తున్నారు. అంతే తప్ప సిబ్బందిని అయితే ఎవరిని తొలగించం, మీ ఉద్యోగాలకైతే పూర్తి భద్రత ఉంది అనేది మంత్రి గారు మరొకసారి చెప్పారు. వాస్తవానికి మొదటి నుంచి కూడా సిబ్బందిని తొలగిస్తారైతే ఎవరు అనుకోవట్లేదు. సచివాలయ సిబ్బంది చెప్తున్నది ఏంటంటే వాళ్ళకి ఇప్పటి వరకు ఉన్న సేవలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు కట్ చేశారు. అలాగే వాళ్ళకి ఎక్స్ట్రా కొత్త పనులు అప్పచెప్తున్నారు. అలాగే వాళ్ళ డిపార్ట్మెంట్స్ మారుస్తున్నారు. దీని మీద వాళ్ళు తర్జన భర్జన ఆందోళన చెందుతున్నారు తప్ప తొలగింపు విషయంలో అయితే ఎవరు ఆందోళన చెందట్లేదు. కాకపోతే మంత్రి గారు మరొకసారి స్పష్టత ఇచ్చారు.